రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షం కురిసింది. ఉరుములు, మెరుపులతో పాటు పిడుగులు పడ్డాయి. ఆదిలాబాద్ జిల్లాలో పిడుగులతో కూడిన వర్షం ఆరుగురిని పొట్టనబెట్టుకుంది. గాదిగూడ మండలం పిప్పిరిలో ఒకేచోట 14 మంది వ్యవసాయ పనులు చేస్తుండగా ఉరుములతో భారీ వర్షం వచ్చింది. వర్షం నుంచి రక్షణ కోసం పొలంలోనే కర్రలతో వేసి ఉన్న గుడిసెలోకి వారంతా వెళ్లారు. ఆ సమయంలో గుడిసెపై పిడుగు పడింది. ప్రమాదంలో ముగ్గురు మహిళలతో పాటు మరో రైతు అక్కడికక్కడే మృతి చెందారు. గాయపడిన మరో 10 మంది క్షతగాత్రుల్ని ఝరీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రథమ చికిత్స అందించి అనంతరం ఆదిలాబాద్లోని రిమ్స్కు తరలించారు. బేల మండలంలోని విత్తనాలు నాటుతూ ఇద్దరు మహిళా రైతులు పిడుగుపాటుకు గురై మరణించారు. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గంలో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడింది. ఇల్లందకుంట మండలంలో ఓ ఇంటి ఆవరణలో ఉన్న కొబ్బరి చెట్టుపై పిడుగుపడి మంటలు చెలరేగాయి. సమీపంలో ఎవరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్లలో భారీ వర్షం కురిసింది. ఏకధాటిగా 2.5 గంటల పాటు కురిసిన వర్షానికి నేతాజీ రోడ్డులో ఉన్న నల్లకుంట చెరువు నిండి రోడ్లన్నీ జలమయమయ్యాయి. నాగర్ కర్నూలు రోడ్డుపై భారీగా ట్రాఫిక్ వాహనాలు నిలిచాయి. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో జోరు వర్షం కురిసింది. రాత్రి కొద్దిసేపు కురిసిన జోరు వానకు రోడ్లన్నీ జలమయమయ్యాయి. రహదారులపైకి వరద నీరు చేరడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. సాయంత్రం వాతావరణం ఒక్కసారిగా చల్లబడ్డంతో పాటు వర్షం కురవడంతో రహదారులన్నీ చిన్నపాటి చెరువుల్ని తలపించాయి. రహదారులపై వర్షపు నీరు నిలవడంతో ప్రధాన కూడళ్ల వద్ద ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. పలుచోట్ల డ్రైనేజీలు పొంగిపొర్లాయి. అత్యధికంగా ముషీరాబాద్లో 41.8 మిల్లీమీటర్లు, హయత్ నగర్లో 32.8, ఉప్పల్లో 30.5, సరూర్ నగర్లో 28.8, నాంపల్లిలో 24.3, మారేడుపల్లిలో 23.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మదీనాగూడలోని ప్రభుత్వ పాఠశాల వరద నీటిలో మునిగిపోయింది. ఉపాధ్యాయులు, సిబ్బంది తక్షణమే నీటిని తొలగించే పనులు చేపట్టారు. విద్యా సంవత్సరం ప్రారంభమైన తొలి రోజే ఇలాంటి సంఘటన జరగడంపై విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. నైరుతి రుతుపవనాలు చురుగ్గా ఉండడంతో రాష్ట్రంలో మరో 5 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని hyderabad వాతావరణ కేంద్రం ప్రకటించింది. తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. ఉత్తర, దక్షిణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది.